ఒక రాకెట్ ఇట్లా నిప్పులు చిమ్ముకుంటూ పైకి దూసుకొని పోతూ ఉంటే ఎన్నిసార్లైనా చూడాలనిపిస్తూ ఉంటుంది కదా.
Lift off normal.
2.5 లక్షల కిలోల దాకా వెయిట్ ఉండే ఈ PSLV C60 rocket అనేది భూమి నుంచి 470 కిలోమీటర్ల ఎత్తు దాకా వెళ్ళాలి. మరి 2.5 లక్షల కిలోలు పైకి ఎగరాలంటే ఎంత పవర్ కావాలి? అంత ఫోర్స్తో దూసుకెళ్ళడానికి దీంట్లో ఏం ఫ్యూయల్ వాడతారు, ఎంత వాడతారో, అసలు దీని మైలేజ్ ఎంత ఉంటుందో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. శ్రీహరికోట లాంచ్ ప్యాడ్ నుంచి PSLV C60 rocket ప్రయోగం December 30 night జరిగింది. దీని పేరు PSLV C60 spadex mission. అంటే ఇక్కడ spadex అంటే స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ అని అర్థం. అంటే రెండు శాటిలైట్స్ అంతరిక్షంలో ఒకదానికొకటి డాకింగ్ అయ్యేటట్టుగా చేస్తారు. ఈ డాకింగ్ ప్రాసెస్ని మనం అంతరిక్షం ఇంకా టిక్ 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 సినిమాల్లో చూసాము. కానీ ఈ టెక్నాలజీ అనేది ఇప్పటిదాకా మనకి ఇండియా దగ్గర లేదు. ఫస్ట్ టైం ఇస్రో ఆ ప్రయోగం చేస్తుంది దాన్ని సక్సెస్ చేయడానికి. ఈ డాకింగ్ ప్రాసెస్ అనేది ఎట్లా జరుగుతుందో, అది ఎందుకు అసలు మన కంట్రీకి ఇప్పుడు అవసరమో నేను ఇంకో వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియో తమ్ చూశారు కదా, సో దాని గురించి నేను ఇప్పుడు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ PSLV C60 rocket అనేది భూమి నుంచి 450 కిలోమీటర్ల ఎత్తు దాకా వెళ్ళాలంటే మొత్తం 4 స్టేజ్లలో జరుగుతుంది. ఆ స్టేజ్లు ఇవి, ఇట్లా PS1, PS2, HPS3, PS4 అని పిలుస్తారు. ఈ 4 స్టేజెస్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యూయల్ని మండించి rocket up to 7 kilometers per hour స్పీడ్తో కూడా ట్రావెల్ అయ్యేటట్టుగా దీన్ని డిజైన్ చేశారన్నమాట. మీరు సరిగ్గానే విన్నారు, రాకెట్ 7 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్తో వెళ్ళగలిగేటట్టుగా డిజైన్ చేశారన్నమాట. అయితే ఈ రాకెట్ యొక్క మొత్తం హైటు 44.5 మీటర్స్. అయితే పైన నోస్ దగ్గరుండే కొనలో మాత్రమే శాటిలైట్స్ ఉంటాయి. ఈ చిన్నగా కనిపిస్తూ ఉన్నా కానీ ఈ రెండు శాటిలైట్స్ ఒక్కొక్క దాని బరువు 220 kgs. ఈ రాకెట్ మొత్తం లిఫ్ట్ ఆఫ్ వెయిట్ 2,29,000 కిలోలు, అంటే 229 టన్స్ అన్నమాట. 4 స్టేజెస్ అని చెప్పుకున్నాం కదా. స్టేజ్ 1 అనేది రాకెట్ కింద నుంచి 20 మీటర్స్ దాకా ఉంటుంది. ఆ తర్వాత స్టేజ్ 2 లెంగ్త్ 12.8 మీటర్స్ ఉంటుంది. స్టేజ్ 3 అనేది 3.6 మీటర్స్, అట్లాగే స్టేజ్ 4 అనేది 3 మీటర్స్ దాకా ఉంటుంది. ముందు ఫస్ట్ స్టేజ్లో ఏం ఫ్యూయల్ వాడతారో చూద్దాం. రాకెట్ యొక్క ఫస్ట్ స్టేజ్లో హైడ్రాక్సిల్ టెర్మినేటెడ్ పాలీబ్యూటడైన్ అనే ఒక సాలిడ్ ఫామ్లో ఉన్న ఫ్యూయల్ని వాడతారు. ఇది లిక్విడ్ ఫామ్లో ఉండదు. ఈ ఫ్యూయల్ క్వాంటిటీ దాదాపు 1,38,000 కిలోలు ఉంటుంది. ఈ సాలిడ్ ఫ్యూయల్ని మండించడానికి S139 అనే ఒక మోటార్ ఉంటుంది. ఇది 4800 కిలో న్యూటన్స్ థ్రస్ట్ని ప్రొడ్యూస్ చేస్తుంది. దానివల్లే రాకెట్ పైకి దూసుకుపోగలుగుతుంది. ఈ ఫస్ట్ స్టేజ్ అనేది ఇగ్నిషన్ స్టార్ట్ అయ్యి లిఫ్ట్ ఆఫ్ అయినప్పటి నుంచి 50.52 కిలోమీటర్స్ ఎత్తు దాకా ఉంటుంది ఈ ఫస్ట్ స్టేజ్. అక్కడ ఈ ఫస్ట్ స్టేజ్ అంటే PS1 stage separate అవుతుంది. ఆ టైంలో రాకెట్ యొక్క స్పీడ్ ఒక సెకండ్కి 1.63 కిలోమీటర్స్ కన్నా ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ స్టేజ్ సపరేట్ అవ్వగానే 111 సెకండ్స్ టైంలో సెకండ్ స్టేజ్ ఇగ్నిషన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ సెకండ్ స్టేజ్లో ఫ్యూయల్ లిక్విడ్ ఫామ్లో ఉన్న unsymmetrical dimethyl hydrazine plus dinitrogen tetroxide అనే కాంబినేషన్ని వాడతారు. ఇది 42,000 కిలోలు ఈ ఫ్యూయల్ని వాడతారు. దీంట్లో వికాస్ ఇంజిన్ ఉంటుంది. ఇది 800 కిలో న్యూటన్స్ థ్రస్ట్ ఇస్తుంది. వికాస్ ఇంజిన్ అంటే రాకెట్రీ సినిమాలో మీరు చూసే ఉంటారు. ఈ సెకండ్ స్టేజ్ 50.7 కిలోమీటర్స్ నుంచి 179 కిలోమీటర్స్ దాకా ఉంటుంది. ఈ టైంలోనే రాకెట్ ముక్కులాగా ఉండే కొనలుంటాయి కదా, వాటిని హీట్ షీల్డ్స్ అంటారు, అవి సపరేట్ అయిపోతాయి. ఇంకా 179 కిలోమీటర్స్ దగ్గర సెకండ్ స్టేజ్ అంటే PS2 separation అవుతుంది. వెంటనే PS3 engine ignition అవుతుంది. ఈ టైంలో రాకెట్ యొక్క వెలాసిటీ 4.4 కిలోమీటర్స్ పర్ సెకండ్గా ఉంటుంది. థర్డ్ స్టేజ్లో ఫ్యూయల్ ఏం వాడతారంటే మళ్ళీ సాలిడ్ ఫామ్లో ఉన్న హైడ్రాక్సిల్ టర్మినేటెడ్ పాలీబ్యూటడైన్ నే వాడతారు. ఈ క్వాంటిటీ ఇక్కడ 7.65 టన్సే వాడతారు. అంటే థర్డ్ స్టేజ్ సపరేషన్ అనేది 387 కిలోమీటర్స్ ఎత్తులో జరుగుతుంది. ఈ టైంలో రాకెట్ యొక్క వెలాసిటీ దాదాపు 6.5 కిలోమీటర్స్ పర్ సెకండ్ ఉంటుంది. ఈ స్టేజ్లో monomethyl hydrazine plus mixed oxides of nitrogen అనే కాంబినేషన్ వాడతారు. ఈ ఫ్యూయల్ జస్ట్ 1600 కిలోలే వాడతారు ఇక్కడ. ఈ ఫోర్త్ స్టేజ్లో మాత్రం రాకెట్ యొక్క స్పీడ్ 6.5 కిలోమీటర్స్ పర్ సెకండ్ దాకా ఉంటుంది. ఇక 475 కిలోమీటర్స్ దగ్గర ఫోర్త్ స్టేజ్ ఇంజన్ కూడా కట్ ఆఫ్ అయిపోతుంది. ఇప్పటికీ రాకెట్ లిఫ్ట్ ఆఫ్ అయ్యి 792 సెకండ్స్ అవుతుంది. ఇంకా రాకెట్కి అప్పటికే ఉన్న వెలాసిటీతో 476.84 కిలోమీటర్స్ దగ్గర spadex బి అనే శాటిలైట్ సెపరేషన్ అవుతుంది. రెండో శాటిలైట్ spadex ఏ సెపరేషన్ అనేది కూడా ఇది జరిగిన 3 సెకండ్స్కి జరుగుతుంది. ఆ టైంలో వెహికల్ యొక్క వెలాసిటీ 7.6 కిలోమీటర్స్ పర్ సెకండ్గా ఉంటుంది. అంటే అక్కడ గ్రావిటీ ఉండదు కాబట్టి ఇంకా వెలాసిటీ పెరుగుతుంది. సో ఇలా రాకెట్ 4 స్టేజెస్ దాటుకొని ఆ శాటిలైట్స్ని 476 కిలోమీటర్స్ సర్క్యులర్ ఆర్బిట్లో వదిలిపెడుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో, డాకింగ్ ప్రాసెస్ ఇంకా ఎట్లా జరుగుతుందో ఇంకో వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. అదొక డిఫరెంట్ సబ్జెక్ట్. ఇప్పుడు మనం PSLV rocket గురించి మాట్లాడుకున్నాము. అట్లాగే దీన్ని మించిన రాకెట్ ఒకటి ఇస్రో దగ్గర ఉంది, అది GSLV అంటారు. ఇప్పుడు LVM3 rocket అంటున్నారు, బాహుబలి రాకెట్ అని కూడా దీన్నే అంటారు. దాని ఫ్యూయల్ ఏంటి మరి అనే డీటెయిల్స్ ఆల్రెడీ ఒక వీడియో చేశాను నేను ఆల్రెడీ. ఇంకా శాటిలైట్స్ పడిపోకుండా ఎట్లా తిరుగుతాయి స్పేస్లో, అసలు ఈ సపరేషన్స్ ఎట్లా జరుగుతాయి, అసలు రాకెట్లో ఇట్లా ఈ స్టేజెస్ సెపరేషన్స్ ఎట్లా జరుగుతాయి, హీట్ షీల్డ్స్ ఎట్లా ఊడిపోతాయి. మనం చూసుకుంటే రాకెట్ ఫిక్స్ చేసినప్పుడు ఇట్లా గట్టిగా బోల్ట్స్తో ఫిక్స్ చేస్తున్నారు కదా, మరి ఒక స్టేజ్ అయిపోయిన తర్వాత అంటే దాంట్లో ఫ్యూయల్ అయిపోయిన తర్వాత ఆ పార్ట్ ఎట్లా విడిపోతుంది దాని నుంచి, ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ నేను ఆల్రెడీ చేశాను. లింక్ డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను చూడండి. ఆ వీడియోస్ అన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఎన్నో మన ఛానల్లో ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. Detail edition telugu ఛానల్ని సోషల్ మీడియా హ్యాండిల్స్లో కూడా ఫాలో అవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను.